హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. ఈరోజు టాపిక్స్ మనకు Summer food. వేసవి కాలం ప్రారంభమైంది. ఎండలు మండిపోతున్నాయి. కొన్నాళ్ళు ఆగితే ఎండ మాడు పగలగొట్టడం ఖాయంగా కనిపిస్తుంది. ఇక వడగాళ్ళ కూడా వీచే ప్రమాదం ఉంది. ఈ నేపథ్యంలో ఆరోగ్యంపై మరింత శ్రద్ధ అవసరం. నీటి పరిణామం అధికంగా ఉండే పండ్లు తింటే బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. ఈ సీజన్లో కొద్దిగా అజాగ్రత్తగా మీ ఆరోగ్యానికి హానికరం. కాగా ఏ ఏ పండ్లు మనకు సమ్మర్లో సహాయపడతాయో ఇప్పుడు చూద్దాం. మొదటగా పుచ్చకాయ. పుచ్చకాయలో 70% నీరు ఉంటుంది. ఇందులో నీరు మాత్రమే కాకుండా vitamin C, vitamin A, magnesium కూడా అధికంగా ఉంటాయి. అంతేకాదు, పుచ్చకాయలో క్యాలరీల పరిణామం కూడా తక్కువ. సో దీన్ని తినడం వల్ల బరువు పెరగదు. మీ అనేక రకాల యాంటీ ఆక్సిడెంట్స్ పుచ్చకాయలో ఉన్నాయి. దీనివల్ల డయాబెటీస్, హృదయ సంబంధ వ్యాధుల ప్రమాదం నుంచి కూడా ఉండదు. ఇక రెండవది నేరేడు పండు. నేరేడు పండులో బీటా క్యారటిన్ ఉంటుంది. ఇది చర్మానికి కూడా మేలు చేస్తుంది. ఈ పండ్లు రోజు తీసుకోవడం ద్వారా స్కిన్ ఆయిల్ కాకుండా ఉంటుంది. ఇక మూడవది దోసకాయ. వేసవిలో దోసకాయ తినడం వల్ల ప్రయోజనకరం. దీన్ని తినడం ద్వారా శరీరంలో నీటి కొరత అనేది ఉండదు. దోసకాయలో vitamin K, potassium, magnesium, fibre పుష్కలంగా ఉంటాయి. ఇది మలబద్ధకం సమస్యను తొలగిస్తుంది. దోసకాయ తినడం వల్ల ఎక్కువసేపు దాహం ఉండదు కూడా. ఇక నాలుగవది కివి. కివి యొక్క పుల్లని తీపి రుచి చాలా మందికి నచ్చుతుంది. దీనిలో vitamin B1, B2, B3, vitamin C పుష్కలంగా ఉంటాయి. దీన్ని తినడం వల్ల గుండె, పళ్ళు, మూత్రపిండాలు, మెదడుకు చాలా మంచి జరుగుతుంది. ఇక తరువాత పెరుగు. పెరుగులో విటమిన్లు, కాల్షియం, భాస్వరం, పొటాషియం, ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయి. ఇది మీ ఎముకలకు కూడా మంచిది. మీరు రోజు 250 గ్రాములు పెరుగు తింటే అందులో 75% నీరు ఉంటుంది, అంటే 75%. ఇందులో ప్రోటీన్ పుష్కలంగా ఉంటుంది. మీరు బరువు తగ్గాలనుకుంటే పెరుగును ఆహారంలో చేర్చండి. ఇది మీ బరువును పెంచదు. ఇక తర్వాతది కొబ్బరి నీరు. కొబ్బరి నీరు మరియు మజ్జిగ. వేసవిలో శరీరాన్ని చల్లగా ఉంచడానికి మజ్జిగ మరియు కొబ్బరి నీళ్ళు తీసుకోవాలి. మజ్జిగలో లాస్ట్రిక్ ఆమ్లం ఉంటుంది. ఇది చర్మంతో పాటు జీర్ణక్రియకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కొబ్బరి నీళ్ళు కూడా తాగడం వల్ల శరీరంలో నీటి కొరత ఉండదు. ఇందులో కాల్షియం, క్లోరైడ్, పొటాషియం పుష్కలంగా ఉన్నాయి.
ఫ్రెండ్స్, మీకు తెలిసింది కదా, ఇప్పుడు శరీరాన్ని మనం కూల్గా ఉంచుకోవాలంటే అది కూడా సమ్మర్లో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలో. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.